తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా Popular TV network.
ప్రస్తుతం ఏపీలో ఎన్నికల నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గం ఎంత హాట్ టాపిక్ అనేది తెలిసిన విషయమే. అసెంబ్లీలో తన లాంటి వ్యక్తి ఉండాలని చెబుతున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రానున్న ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో పిఠాపురం అయితే అన్ని విధాలా సేఫ్ అని భావించారని చెబుతున్నారు. ఈ సమయంలో తాను పిఠాపురంలోనే నివాసం ఉంటానని చెబుతున్న పవన్ ఆ మేరకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలుస్తోంది. అవును, రానున్న ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న పవన్ కళ్యాణ్ ఇకపై తన శాశ్వత చిరునామా పిఠాపురమే అని చెబుతోన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా ఒక ఇంటికి పవన్ అద్దెకు తీసుకున్నారు. ఇందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు మండలం చేబ్రోలులో ఒక ఇంటిని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది మూడంతస్తుల నూతన గృహం. చేబ్రోలు బైపాస్ రోడ్డు పక్కనే ఉన్న తన పంట పొలాల్లో ఓదూరి నాగేశ్వరరావు అనే రైతు మూడంతస్తుల భవనాన్ని నిర్మించుకుంటున్నారు. ఈ భవనం అయితే పవన్ కు అన్ని రకాలుగా కంఫర్ట్ గా ఉంటుందని చెబుతున్న నేపథ్యంలో దీన్నే ఎంపిక చేశారు. ఈ క్రమంలో ఉగాది పర్వదినాన ఈ ఇంట్లోకి వెళ్లేందుకు వీలుగా ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయని తెలుస్తోంది. ఈ ఇంటికి సంబంధించిన గృహప్రవేశం ఇటీవలే పూర్తయింది. జనసేన అధినేత పవన్ ని అమితంగా అభిమానించే నాగేశ్వరరావు తన ఇంటిని పవన్ కు అద్దెకు ఇచ్చేందుకు అంగీకరించారట. మూడంతస్తుల ఈ ఇల్లు అయితే నివాసానికి, పార్టీ సమావేశాలకు చుట్టూ ఖాళీ ప్రదేశం ఎక్కువగా ఉండడం వల్ల కార్ల పార్కింగ్ కు అన్నిటికీ సౌకర్యవంతంగా ఉంటుందని భావిస్తున్నారట. ఇదే సమయంలో ఇంటికి దగ్గరలోనే హెలీప్యాడ్ ఏర్పాటు చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలుస్తోంది. కొత్త ఇల్లు, చుట్టూ సువిశాల ప్రదేశం, పవన్ కు అన్ని రకాలుగాను కంఫర్ట్ అయ్యే వాతావరణం. ఇలా పిఠాపురంలో పవన్ కు నాగేశ్వరరావు నివాసం రూపంలో మంచి ఆశ్రయం దొరికిందని అంటున్నారు. ఇంతకు ఈ ఇంటి అద్దె ఎంతంటారా? ఒక్క రూపాయి మాత్రమే అద్దె ఇవ్వమని, అంతకు మించి ఏమీ వద్దు అని నాగేశ్వర్ చెప్పినట్లు సమాచారం.